కాలం ఎంతో శక్తివంతమైనది అని అంటారు. ఇప్పుడు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. కొన్ని పువ్వులు చూడటానికి చాలా అందంగా కనిపిస్తాయి. అబ్బా, ఎంత సుందరంగా మృదువుగా ఎంత బాగున్నాయి అనిపిస్తుంది కంటికి. కానీ వాటి వెనుక ఉన్న ఎన్నో ముళ్ళు ఉంటాయి. మనకి ఆ ముళ్ళు కనపడవు, పువ్వులే కనపడతాయి. కొన్ని జీవితాలు కూడా అంతే, చూడటానికి చాలా గొప్పగా కనిపిస్తూ ఉంటాయి, కానీ వాటి వెనక ఎన్నో గాథలు బాధలు ఉంటాయి. ఈ ప్రపంచంలో ఏ ఒక్కరి జీవితాలు కూడా అందంగా ఉండవు, మనకు అలా కనిపిస్తాయి అంతే. ఎంత చెట్టుకు అంత గాలి, ఎవరికి ఉండే బాధలు వాళ్ళకు ఉంటాయి అంటారు కదా. అవన్నీ అలా అనుకుంటే మనకి తెలుస్తుంది కొంతవరకైనా. మనకే బాధలు, ఎదుటివాడికి అన్నీ సుఖాలే అనే దృష్టిలో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి అనుకోని అనరాని మాటలు కూడా వస్తూ ఉంటాయి. అది ఇంకా బాధకి కారణమవుతుంది, అది పాపమే అవుతుంది. నాకే వచ్చినాయా, నాకే రావాలా అంటే అది చాలా తప్పుగా అనుకునే మాట. మరి ఎప్పుడో చేసుకున్న పాపానికి బాధ వస్తే మన కర్మ మనం అనుభవిస్తున్నాం అనుకుంటే దాంతో సరిపోతుంది. మరి నాకే రావాలా, నాకెందుకు వచ్చినాయి, ఎదటోడికి రాకూడదా అంటే రెండు పాపాలు అంటుకుంటాయి. నాకే ఎందుకు రావాలనుకునేది ఒకటి, ఎందుకు ఇచ్చావు దేవుణ్ణి అని ఒకటి, మళ్ళీ ఎదటోడికి రావాలనుకునేది ఒకటి. ఇంకా ఇంతకంటే ఎక్కువ అనుభవించాల్సి వస్తుంది. అందుకని మన కర్మ మనం అనుభవిస్తున్నాం అనేటువంటి జ్ఞానంతో ఉంటే అక్కడితో ఆ కర్మ విడుదలైపోతుంది, తర్వాత హాయిగా ఉండొచ్చు. అందుకని మన బాధలకి ఎవరిని కారణంగా అనుకోకూడదు, చేయకూడదు. అట్లా ఎవరు దొరకపోతే భగవంతుణ్ణి పట్టుకుని, భగవంతుడా నువ్వు నాకెందుకు ఇచ్చావు ఈ బాధని, నువ్వే నాకు కల్పించావు అంటారు. మరి ఎవరి సొమ్ము ఆడికి భగవంతుడు కర్మఫల ప్రదాత, ఎవరి సొమ్ము ఆడికే ఇస్తాడు కానీ ఒకళ్ళది ఒకళ్ళకి ఇవ్వడు. అలా మరి మన జీవితంలో ఏం జరిగినా ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. అలా ఎందుకు జరిగిందో మనకి తెలియదు ఇప్పుడు, కానీ సమయం వచ్చినప్పుడు అదే తెలుస్తుంది. అన్నీ మన మంచికే అని చెప్తారు, అది ఎందుకో మనకు తెలియదు. కనీసం తెలియకపోయినా మనకి జరిగింది ఏదో మంచి ఉంది, అది ఏ మంచో మనకు తెలియదు, వేచి ఉందాం, కాలం చెప్తుంది అనేటువంటి జ్ఞానంతో ఉంటే ప్రశాంతంగా ఉంటారు.
మరి ప్రతి చిన్నదానికి మా చెడుగా భావించి విసుగు, కోపం, చిరాకులు వస్తే అశాంతి తప్పితే అక్కడ ఏం ఉండదు. జరిగేది మాన్ జరక్క మానదన్నట్లు జరుగుతూనే ఉంటుంది. ఇంకా అశాంతి ఎక్కువ అవుతుంది. అందుకని జీవితంలో ఏది జరిగినా దానికి కారణం ఉంటుంది కనుక ఎందుకు జరిగిందో, ఏదొచ్చినా మన మంచికే, ఇప్పుడు మనకి తెలియదు అని అనుకోవాలి. సమయం వచ్చినప్పుడు అదే తెలుస్తుంది, అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది అని అంతవరకు కాస్త ఓపిక పట్టాలి. తల దించుకున్న ప్రతివాడు ఏదో తగ్గిపోయినట్టు కాదు, తగ్గిన ప్రతివాడు చేతగాని వాడు కాదు. కొందరు పరిస్థితులకు లొంగి తగ్గితే మరికొందరు బాధ్యతలకి లొంగి తగ్గుతారు. తగ్గారు కదా అని తక్కువ చేసి చూడకూడదు. పరిస్థితులు ఎలాగైనా మారవచ్చు. తగ్గారంటే వాళ్ళ అహంకారం తగ్గిందని సంతోషించాలే కానీ వాళ్ళని సూటిపోటి మాటలతో ఎగిరెగిరి పడ్డావు, ఇప్పుడు రోగం మొదలైంది, అది ఇది అని అన్నారనుకోండి, వాళ్ళకి బాధ కలుగుతుంది, వీడికే పాపం వస్తుంది. పరిస్థితులు తగ్గిస్తాయి, మంచిదే. పరిస్థితులు తగ్గినా కూడా అది కూడా కొంతవరకు మెరుగే కదా. మరి లేకపోతే మింగ మెతుకులేదు, అహంకారానికి ఏం తక్కువ లేదు అంటారు కదా, ఇంకా చేదరించుకుంటారు. అట్లా పరిస్థితులకు తగినట్టుగా తగ్గినా పర్లేదు. లేకపోతే బాధ్యతలు మీద పడినప్పుడు వాటిని నిర్వహించటానికి అణిగి ఉండాలని ఉన్నాడు అనుకోండి, అది మంచిదే కదా. అందుకని తక్కువ చేసి ఎవరిని కూడా మాట్లాడకూడదు. ఒక పక్షి బతికి ఉన్నప్పుడు అది చీమల్ని తింటుంది. అదే పక్షి చనిపోయినప్పుడు దాన్ని చీమలు తింటాయి. కాలం, పరిస్థితులు ఏ క్షణంలోనైనా తారుమారైపోతాయి గనక ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉన్నావని అహంకారంతో విర్రవీగవద్దు. మరి తగ్గిన వాడిని, ఒగ్గిన వాడిని ఎగతాళి చెయ్యొద్దు. కాలం నీకన్నా శక్తివంతమైందని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కాలం చాలా గొప్పది. అన్నిటినీ కాల గర్భంలో కలిసిపోతాయి అంటారే, అన్నిటినీ దాచుకుంటుంది, మరిపిస్తుంది. ఆ కాలానికి కాలమే పరమాత్మ స్వరూపంగా చెప్తారు. ఆ పరమాత్మే ఈ పరిస్థితులకి మన కర్మఫలాలు ఇవ్వటానికి కారణం కనుక మన కర్మఫలాలే కాలాన్ని బట్టి మనం అనుభవిస్తూ ఉంటామని గుర్తుపెట్టుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. శుభం.